శాంతి పాఠం. ఓం వాంగ్మే మనసి ప్రతిష్ఠిత. ఈ శాంతి పాఠం ఋగ్వేదానికి చెందినది. అందువల్ల ఐతరేయోపనిషత్తు నేర్చుకునే ముందు ఇది పఠిస్తాము. ఓం వాంగ్మే మనసి ప్రతిష్ఠిత, మనో మే వాచి ప్రతిష్ఠితం, ఆవిరావీర్మయేధి వేదస్య మ ఆనీస్తః, శ్రుతం మే మా ప్రహాసీః, అనేనాధీతేన అహోరాత్రాన్ సందధామి, ఋతం వదిష్యామి, సత్యం వదిష్యామి, తన్మామవతు తద్వక్తారమవతు, అవతు మాం అవతు వక్తారమవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఈ శాంతి పాఠంలో శిష్యుడు నాలుగు అంశాలను కోరుతున్నాడు. మొదటిది జ్ఞాన యోగ్యత ప్రాప్తి. వాంగ్మే మనసి ప్రతిష్ఠిత. నేను ఏం మాట్లాడినా మనస్ఫూర్తిగా మాట్లాడాలి. దీనికి కర్మను కూడా కలుపుకోవాలి. అంటే మనోవాక్కాయ కర్మలు ఒక తాటి మీద నడవాలి. మనోమే వాచి ప్రతిష్ఠితం, మనసు వాక్కులో లయమవ్వాలి. రెండు, జ్ఞాన ప్రాప్తి. ఆవిరావీర్మ ఏధి, స్వయం ప్రకాశక బ్రహ్మ, నువ్వు నా ముందు ఆవిర్భావం అవు. ఆవిర్భావం అంటే ప్రత్యక్షమవటం. కానీ ఇక్కడ అర్థం వేరు. బ్రహ్మ సర్వవ్యాపకం. నేను అజ్ఞానం అనే ముసుగుతో కప్పబడి ఉన్నాను, అది తొలగి నాకు బ్రహ్మ జ్ఞానం కలుగుగాక. మూడు, జ్ఞాననిష్టా ప్రాప్తి. వేదస్యమ ఆనీస్తః. ఇక్కడ వాక్కును మనసును సంబోధిస్తున్నాడు. వేదాంత జ్ఞానాన్ని నాకు తీసుకురండి. శృతం మే మా ప్రహాసీహి, విన్నది మర్చిపోకుండా ఉండే ధారణ శక్తి కలగజేయండి. అనేన అధీతేన అహోరాత్రాన్ సందదామి. దైవ ప్రార్థనకు మానవ ప్రయత్నం కూడా తోడవాలి కాబట్టి నా వంతు ప్రయత్నం కూడా నేను చేస్తాను అంటున్నాడు. ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి. ఋతం వ్యావహారిక సత్యాన్ని, సత్యం పారమార్థిక సత్యాన్ని సూచిస్తాయి. నాలుగు, ప్రతిబంధ నివృత్తి. తన్మామవతు తద్వక్తారమవతు. నన్ను రక్షించు, నా గురువుని కూడా రక్షించు. అవతు మాం అవతు వక్తారం అవతు వక్తారం. మళ్ళీ నన్ను నా గురువును రక్షించమని కోరటం ద్వారా దీని ప్రాముఖ్యతను తెలియజేస్తున్నాడు. ఓం శాంతి శాంతి శాంతి. ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవిక విఘ్నాలు లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాడు.